హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను కలెక్షన్స్ అన్నీ కూడా కాటన్ కలెక్షన్ తీసుకొచ్చానండి. ఎందుకంటే సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి మనకి కాటన్ కలెక్షన్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చాయి. అన్నీ కూడా మన Mansarovar Fashion లో కలెక్షన్స్ వైజ్ మాత్రం చాలా బాగుంటాయి. డిజైన్స్ కావచ్చు, అన్నీ చాలా బాగుంటాయండి. మనకి ఏదైనా కూడా ఇలా సెట్ వైజ్ వస్తుంది. కలర్స్ కూడా చూడొచ్చు, మనకి 6 కలర్ల సెట్ అనేది వచ్చేస్తుంది. మంచి థ్రెడ్తో వచ్చేసిందండి. వర్క్ కాంబినేషన్ చూసుకున్నట్టయితే ఇదంతా కూడా చూడొచ్చు, మనకి థ్రెడ్ వర్క్ అనేది ఎంత ఫినిషింగ్ అనేది వచ్చేసిందో. విత్ బోర్డర్ పార్ట్లో మనకి లైన్ ప్యాటర్న్లో థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. చాలా బాగుంటుంది కలెక్షన్స్ అంతా కూడా. ఇదంతా కూడా పళ్ళులో వచ్చేస్తుంది డిజైన్. అండ్ బాడీ పార్ట్లో అంతా కూడా చిన్న చిన్న బుట్టీస్ టైప్లో మనకి ఈ విధంగా వర్క్ అనేది వచ్చేసిందండి. వీటన్నిటిలో కూడా కలర్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. కలర్ ఆప్షన్స్ వచ్చేసి చూడండి ఎంత యూనిక్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయో. అన్నీ కూడా మనకి లైట్ కలర్ కాంబినేషన్, మంచి పేస్టల్ కలర్లో వచ్చేసాయండి. కలర్ ఆప్షన్స్ అనేది చాలా బాగున్నాయి. మీరు తొందరగా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి చాలా బాగా మనకి సేవ్ అవుతాయి అండ్ యూస్ఫుల్ అవుతాయి ఈ శారీస్ అన్నీ కూడా. అండ్ కలెక్షన్ చూడొచ్చు. ఇంకొకటి చూసుకున్నట్టయితే థ్రెడ్ వర్క్ కాంబినేషన్లో ఇది వచ్చేసి బుట్టి టైప్ డిజైన్ వచ్చేసింది. ఇదంతా కూడా మనకి ఫస్ట్ చూపించింది మనకి థ్రెడ్లో మనకి డిఫరెంట్గా వచ్చేసింది. నెక్స్ట్ ఇదంతా కూడా బుట్ట వచ్చేసి ఇలా వచ్చేస్తుందండి. 3 3 డాట్స్ టైప్లో డిఫరెంట్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. పళ్ళులో అంతా కూడా మనకి ఈ విధంగానే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అనేది దీంట్లో ఇచ్చేసారండి. ప్రతిదీ కూడా మీకు సెట్ వైజ్ ఉంటుంది. కొన్నిట్లో 5 పీస్ ఉంటాయి, కొన్నిట్లో 6 పీసులు అనేది ఉంటాయి. నెక్స్ట్ చూడొచ్చు, మంచి థ్రెడ్ వర్క్లో ఇది కూడా చాలా బాగుంది. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుందండి, ఎందుకంటే సమ్మర్లో చాలా యూజ్ అవుతుంది ఈ కలెక్షన్ అంతా కూడా. దీంట్లో కూడా మనకి 2 కలర్ షేడ్లో థ్రెడ్ వర్క్ అనేది ఇచ్చేసారు. ఈ విధంగా మనకి బుట్టి వచ్చేస్తుంది బాడీ పార్ట్ అంతా కూడా. నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇదైతే ఇంకా చాలా బాగుంది డిజైన్ వచ్చేసి. ఇదంతా కూడా మనకి ఫ్లవర్ డిజైన్లో ఎంత బాగుందో. నెక్స్ట్ మనకి వైట్ కలర్ కాంబినేషన్లో కూడా చాలా బాగున్నాయండి కలెక్షన్స్. బోర్డర్ అంతా వివింగ్ బోర్డర్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ కాంబినేషన్లో ఉంటాయి. అండ్ శారీ వచ్చేసి సెల్ఫ్ కలర్ సేమ్లో వచ్చేస్తుంది, వైట్ కలర్ కాంబినేషన్. కలర్స్ మాత్రం మారుతాయి అన్నీ కూడా. నెక్స్ట్ ఇది ఒకటి మనకి ఇది రౌండ్ షేప్లో బుట్ట టైప్ వచ్చేసి మనకి లీవ్ ప్యాటర్న్లో ఇచ్చేసారు. దీని అన్నిటి కూడా మనకి బోర్డర్ వచ్చేసి లైన్ ప్యాటర్న్లోనే ఇచ్చేసారండి. నెక్స్ట్ ఇది వచ్చేసి కొంచెం సిల్క్ బేస్లో వచ్చేస్తుంది. క్లాత్ కూడా చూడొచ్చు ఎంత షైనింగ్ ఉందో. మనకి వర్క్ అంతా కూడా ఎంత బాగుందో చూడొచ్చు. డాట్స్ టైప్లో థ్రెడ్ వీవింగ్తో చాలా బాగుంది ఫినిషింగ్ వచ్చేసి. విత్ టసిల్స్ కూడా వచ్చేస్తాయి 2 కలర్ కాంబినేషన్లో దీంట్లో. నెక్స్ట్ చూడొచ్చు, ఇది వైట్ కలర్ కామన్ ఉంటుంది. దీంట్లో కూడా మనకి weaving border, zigzag weaving border and thread work అనేది దీంట్లో ఇచ్చేసారు. ఈ విధంగా వచ్చేస్తుంది బుట్ట అంతా కూడా. వైట్ అనేది కామన్ ఉంటుంది. వీటిలో కలర్ ఆప్షన్స్ వచ్చేసి 5 లేదా 6 కలర్స్ అనేది దీంట్లో వచ్చేస్తాయి. నెక్స్ట్ చూడొచ్చు ఈ కలర్ కాంబినేషన్ డిజైన్ కూడా చూడండి, మంచి షైనీ ఫ్యాబ్రిక్లో వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మనకి సెట్ వైజ్ ఉంటాయి. ఇవే కాకుండా మన దగ్గర డైమండ్ వర్క్లో కావచ్చు, ఫ్యాన్సీలో కావచ్చు, శారీస్ అనేది ఈ విధంగా చాలా వెరైటీస్ అనేది ఉంటాయండి. స్క్రీన్ పైన నెంబర్ ఉంటుందిగా, మీరు తొందరగా కాంటాక్ట్ అవ్వండి. మంచి మంచి కలెక్షన్ అనేది మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.